ఇక్కడ కూడా అంతే కదా. ఉష్కెగానరాని ఊర విష్కె కూడా లేని, ఊర విష్కె, ఊర పిచ్చుక, ఆ తర్వాత ఊర పిచ్చుకను ఊర విష్కె అంటాం మనం. ఇష్కె కాన్ ఇస్క ఉష్కె కానరాని ఊర పిష్కె కూడా లేని ఇష్కెరుగని, ఇష్కంటే ప్రేమ, ఇష్కెరుగని ఆస్మానిక కిస్కేలియే అంటున్నది. ఇష్కెరుగని ఆస్మానిక కిస్కేలియే అంటున్నది. ఖేచరుల, ఆకాశంలో ఉండేవాళ్ళు, ఖేచరుల ఇలాకాలకు తలాకులంటుంది గంగా, తలాకులంటుంది గంగ. ఎలా వస్తుంది? నీలిరంగు మేడ విడిచి నేల తల్లి గూడు వలచి అవని చిగురు సాగు కొరకు చినుకుల నాగళ్లతోని, చినుకుల నాగళ్లతోని దునుకుతున్నది గంగా. తేట తెలుపు చీర సెలయేటి నురగ రైక నీటి వెండి పట్టీలు, మొత్తం నీరే, నీటి వెండి పట్టీలు, పన్నీటి తడల కడియాలు, మట్టి తారి జాడలో జలపుటందియలు, వలపుటందియలు కావు, జలపుటందియలు గల్లు గల్లు మన నడిచొస్తున్నది గంగ నగుమోముతో నయగారంగా. భూమి దిక్కు తప్ప ఏ దిక్కు చూసినా ఎట్లా ఉంది? అక్కడి నుంచి చూస్తూ ఉంది, అన్ని సున్నాల్లా కనబడతాయి ఏ గ్రహమైనా. భూమి దిక్కు తప్ప ఏ దిక్కు చూసినా సున్నాలా కనిపించే మన్నెరుగని మిన్నులను వదిలొస్తున్నది గంగా. దివి దీనంగా చూడంగా దిగుతున్నది మన గంగా, శూద్ర గంగ. అక్కడక్కడ పేజీలు తిప్పేస్తున్నాను, మీరేం ఫీల్ అవ్వద్దు. అస్ఖలితులు, అస్ఖలితులు అంటే తెలుసు కదా, స్ఖలనము లేని వాళ్ళు, అంటే కన్నీరు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అస్ఖలితులు దేవ దేవసానుల కన్నా, దేవసాని, దొరసాని ఇట్లుంటాయి కదా, దొరసాని మంత్రసాని లాగా దేవసాని అని ఉంటుంది. కాబట్టి అస్ఖలితులు దేవ దేవసానుల కన్నా స్వేదస్ఖలితులైన మట్టి మనుషులంటే ఇష్టం.
మట్టి మనుషులంటే ఇష్టం. ఇంకా ఏమిష్టం? పైరు కొరకు పాటుబడే చెమట పరిమళపు మేన గుప్పిళ్లతో తన నీళ్లను గుప్పుడంటే ఇష్టం. బాగా చెమటతో తడిచిపోయి మనం నదిలోకి పోతే, అబ్బ నా తండ్రి ఎంత చెమట తీసేసినవరా నాయన అని ఆ గంగమ్మ మనకు గుప్పిళ్లతో గుప్పుతుంది చెమటంతా పోయేలాగా. That is our Ganga. అది శూద్ర గంగ. ఇంకా ఏమిష్టం? దేవతలం కన్నా. ఇక్కడ మన కావ్య పరిమళం చూడాలి మీరు, ఎందుకంటే అక్కడ కవులందరూ కూడా వచ్చున్నారు ఇక్కడ వేదిక పైన, వేదిక ఎదురుగా. మా ఇల్లందరూ అద్భుతమైన కవి. దేవతలం కన్నా అవనితలం ఇష్టం. ఇది ఎవరైనా రాస్తారు. దేవతలం కన్నా అవనీతలం ఇష్టం, పారిజాత దళం కన్నా పరిగె పొలం ఇష్టం. అన్నవరపు దేవేంద్ర కవిత్వంలో మీరు చూస్తుంటే ఈ పరిగె పొలాలు అవన్నీ కనిపిస్తాయి మీకు. అందుకనే దేవతలం కన్నా అవనీతలం ఇష్టం, పారిజాత దళం కన్నా పరిగె పొలం ఇష్టం. అందుకే ఖేచర చరణాల కన్నా భూచర చరణాలిష్టం, కంట తడిని పంచుకునే జంటలంటే ఇష్టం. భార్యాభర్తలు కేవలం దాంపత్యమే కాదు, అది అక్కడ వదిలేస్తే భర్త కష్టాన్ని భార్య కష్టం పంచుకుంటుంది, భార్య యొక్క బాధని భర్త అర్థం చేసుకుంటాడు. అది భూలోకములో మాత్రమే, మనకు మాత్రమే ఉన్నది. మనకు మాత్రం అంటే శూద్రులకే ఎక్కువ ఉన్నదని చెప్పదలుచుకున్నాను, ఎక్కువ ఉన్నది. అందుకే కంటతడిని పంచుకునే జంటలంటే ఇష్టం. ఇంకొంచెం రొమాంటిక్గా చెప్తా, పెదవుల తడి పంచుకునే ప్రేమలంటే ఇష్టం. ఇంకా ఇంకొకటి డెప్త్గా వెళ్ళిపోదాం. ఉమ్మ నీటిలో బిడ్డల, ఉమ్మ నీటిలో బిడ్డల పెంచే అమ్మలంటే ఇష్టం. మన పుట్టుక అమ్మ కడుపులో కూడా గంగ ఉన్నది, దాన్ని ఉమ్మనీరు అంటారు. మనం బతుకమ్మలాగా తేలుతూ ఉంటాం. అమ్మ ఇటువైపు ఒరిగితే మనం ఇటవుతాం, అమ్మ ఇటువైపు పడుకుంటే ఇటవుతాం. అమ్మ నీళ్ళల్లో పెంచింది మనం. అందుకే ఉమ్మ నీటితో బిడ్డల పెంచే అమ్మలంటే ఇష్టం. అమ్మా ఎవడాపగలడు నిన్ను. ఇప్పుడు వస్తున్నాను శంకరుని దగ్గరికి. నేను భగీరథుని తీసేశాను కానీ భవుడిని తీసేయలేదు నేను. భవుడు అంటే శంకరుడే. భవుడిని, ఇంద్రుణ్ణి తీసేశాను కానీ ఈశ్వరుణ్ణి తీసేయలేదు నేను. ఇది నేను ఎంచుకున్న మార్గం.